కర్నూలు రూరల్ మండలం నూతనపల్లె గ్రామ రైతులు హైవే రోడ్డు కొరకు విలువైన భూములు ఇచ్చిన వారికి మిగిలిన భూములకు సాగుకు వెళ్లడానికి రోడ్డు వేసి సౌకర్యం కల్పించాలని ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ కలెక్టర్కి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతనపల్లె నుండి హైవేకు వెళ్ళడానికి రోడ్డు ఎత్తు ఉండడం వలన హైవేకు రైతులు పోలేకపోతున్నారని, హైవే రోడ్డు ఎక్కడానికి అనుకూలంగా రోడ్డు వేయాలని తెలిపారు. రోడ్డు నుండి అవతలికి పోవడానికి అండర్ బ్రిడ్జ్ వేసినప్పటికీ రోడ్డు సౌకర్యం లేక రైతులు పొలాలకు వెళ్ళలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. హైవే రోడ్డుకు అవతల పక్కన 300 ఎకరాల పైన ఉన్న చిన్నకారు రైతులు భూములు ఉన్నట్లు తెలిపారు. అత్యధిక భూములలో బోరు బావులు ఉన్నట్లు తెలిపారు. కూరగాయలు, ఆకుకూరలు, రకరకాల పంటలు రెండుసార్లు పంటలు పండిస్తారని అన్నారు. అటువంటి భూములకు వెళ్ళడానికి వీలు లేకుండా ఉన్నట్లు తెలిపారు. అలాగే రోడ్డు దగ్గర కరెంటు తీగలు కిందకు వేలాడడం వలన రోడ్డు దాటడం కష్టంగా ఉన్నట్లు వారు తెలిపారు. కరెంటు తీగలు అడ్డంగా ఉన్నాయని, రోడ్డు సక్రమంగా లేదు, ఫలితంగా రోడ్డు అవతల భూములు సాగు చేయడానికి తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నట్లు వారు ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే హైవే రోడ్డుకు భూములు త్యాగం చేసిన రైతులకు వారి సొంత భూములకు పోవడానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని, కరెంటు తీగలు కిందకు వేలాడకుండా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. కలెక్టర్ రంజిత్ బాషా వినతి పత్రాన్ని స్వీకరించి తక్షణమే నూతనపల్లె గ్రామ రైతులకు రోడ్డు సౌకర్యం కల్పించాలని నేషనల్ హైవే పీడీని ఆదేశించారు. కరెంటు తీగలు అడ్డంగా ఉన్నటువంటి వాటికి తొలగించి ప్రమాదం లేకుండా చర్యలు చేపట్టాలని ఎస్సీని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో రైతులు శ్రీనివాసులు, కృష్ణయ్య, కాజా, నజీర్, ఆంజనేయులు, త్రినేత్ర, రాముడు తదితరులు పాల్గొన్నారు.
పక్కనేమో భూములు కోల్పోయి, మరొక పక్కనేమో భూములు లేక వెళ్ళడానికి ఈరోజు సాగు చేయడానికి వీలు లేకుండా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితులను చక్కదిద్దాలని చెప్పేసి మేము ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నూతనపల్లి కాడ నుంచి వస్తే హైవే రోడ్డు ఎక్కాలని చెప్పేసి అంటే హైవే రోడ్డు ఎక్కడానికి వీలు లేనటువంటి పరిస్థితి, ఎత్తుగా ఉంది. బండి ఎక్కితే ఎన్నికి వాటు పడేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా సర్వీస్ రోడ్డు పక్కల మిగతా భూములకు ఇటువైపు పోయేటువంటి భూములకు కూడా రోడ్డు లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే వెరసి అంటే 3 చోట్ల ఈరోజు రస్తా పోవడానికి సౌకర్యం లేక ఈరోజు రైతులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే గౌరవ కలెక్టర్ గారిని కలిసాం, విజ్ఞాపన చేశాం. ఆయన చాలా సానుకూలంగా స్పందించారు. వెంటనే అక్కడ ఉండేటువంటి అధికారులను పురమాయించి సాయంత్రం లోపల నాకు రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసినారు. అదేవిధంగా అక్కడ కరెంటు కూడా సమస్యనే ఉంది. ఈ రోడ్డు వేయాలని చెప్పేసి అంటే చెయ్యి ఎత్తితే కరెంటు తీగలు తగిలేటువంటి పరిస్థితి ఉంది, ప్రమాదం ఉండేటువంటి పరిస్థితి ఉంది. అనేక సార్లు అసిస్టెంట్ ఇంజనీర్ గారికి చెప్పినప్పటికీ కూడా, డిఈ గారికి చెప్పినప్పటికీ కూడా ఏమాత్రం కూడా స్పందన లేదు. ఆయన వెంటనే సానుకూలంగా స్పందించేసి వెంటనే ఎస్సీని పిలిపించేసేసి నువ్వు వెంటనే గ్రామానికి వెళ్ళి అది సరిచేయాలని చెప్పేసి ఒక ఆదేశం ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు, అటు కరెంటు అధికారులు కానీ, ఇటు నేషనల్ హైవే అధికారులు కానీ రోడ్డు చేయడంలో కానీ, లేకుంటే కరెంటు తీగలు తొలగించడం కానీ చేసి ప్రజలకు, నూతనపల్లె గ్రామ ప్రజలకు సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. లేని పక్షంలో గ్రామంలో రాజకీయాలతో సంబంధం లేకుండా రాజకీయాలకు అతీతంగా అందరినీ ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.
తిరుగుతుంటే దారి బాగా చేస్తాము, మీకు సర్వీస్ రోడ్డు ఇస్తామని చెప్పినారు. సర్వీస్ రోడ్డు ఇస్తామన్నారు. కానీ ఇంతవరకు సర్వీస్ రోడ్డు ఇవ్వలేదు. పొలాలకి వెళ్ళడానికి దారి లేకుండా చేసినారు. మాకు హైవే ఎక్కని కూడా దారి లేకుండా చేసి పెట్టినారు.
ఇప్పుడు విత్తనాలు
మా ఊరి పొలంలో మేము స్థలాలు ఇచ్చి, రోడ్లు ఇచ్చి, పొలాలు ఇస్తే ఇంతవరకు మాకు పొలాలకు పోనీ కూడా అవకాశం లేకుండా చేసినారు.
ఇప్పుడు సార్ వ్యవసాయం చేసుకోవడానికి కూడా
వ్యవసాయం చేసుకోనికి గడాలు పోనీకి కూడా ఆస్కారం లేకుండా పోయింది. మా పరిస్థితి ఏంది అని కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇచ్చి చెప్పినాము.
కలెక్టర్ గారు
స్పందించి ఈరోజు ఇమీడియట్గా అసలు సాయంత్రం మాకు తెలియజెప్పాలని ఎస్సీ గారు చెప్పారు.
నీ పేరు?